Hi friends, Akkineni hero యువ సామ్రాట్ నాగ చైతన్య చందు మొండేటి డైరెక్షన్లో తండేల్ సినిమా చేస్తున్నాడు. గీతా ఆర్ట్స్ టు బ్యానర్లో బన్నీ వాసు ఈ సినిమా నిర్మిస్తున్నారు. ఈ సినిమాలో సాయి పల్లవి హీరోయిన్ గా నటిస్తుంది. దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్ అందిస్తున్న ఈ సినిమా నుంచి రిలీజైన సాంగ్స్ ఇప్పటికే సినిమాపై అంచనాలు పెంచాయి. తండేల్ సినిమా సాంగ్స్ కి సూపర్ బజ్ ఏర్పడింది. సినిమా కోసం ఫ్యాన్స్ అంతా ఎంతో ఈగర్గా ఎదురు చూస్తున్నారు. అయితే ఈ సినిమాను పాన్ ఇండియా రిలీజ్ ప్లాన్ చేస్తున్నారు. తెలుగు, తమిళ, కన్నడ, హిందీ భాషలతో పాటుగా లేటెస్ట్గా మలయాళ వెర్షన్ కూడా రిలీజ్ చేయాలని ఫిక్స్ అయ్యారట మేకర్స్. సో నాగ చైతన్య కెరీర్లో తండేల్ మొదటి పాన్ ఇండియా సినిమా అవుతుంది. ఈ సినిమా ఇప్పటికే సాంగ్స్తో సూపర్ క్రేజ్ తెచ్చుకుంది. ఇక సినిమా కూడా అంచనాలకు తగినట్టుగా ఉంటే మాత్రం అదిరిపోతుందని చెప్పొచ్చు. చైతన్య కెరీర్లోనే హైయెస్ట్ బడ్జెట్తో భారీగా రిలీజ్ కాబోతున్న ఈ సినిమాపై అక్కినేని ఫ్యాన్స్ కూడా చాలా హోప్స్తో ఉన్నారు. నాగ చైతన్య సాయి పల్లవి కలిసి చేసిన love story already super hit కాగా తండేల్ కూడా ఆ హిట్ మేనియా కొనసాగుతుందని అంటున్నారు. చైతన్య రఫ్ లుక్స్తో తన నట విశ్వరూపం చూపించేలా ఉన్నాడని చెప్పొచ్చు. ఫిబ్రవరి ఏడున వరల్డ్ వైడ్ రిలీజ్ అవుతున్న తండేల్ సినిమా కోసం ఫ్యాన్స్ అంతా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye friends.